arnab goswami ఏ విషయం వచ్చినా ఆయన డిబేట్లో ఏ విషయం తీసుకున్నా సరే ఆయన డిబేట్లో ప్రధానంగా ఆయన చేసే దాడి ప్రతిపక్షాల మీద దాడి ఉంటుంది. ప్రతిపక్ష వాళ్ళని కూర్చోబెడతాడు, ప్రతిపక్ష ప్రతినిధులను కూర్చోబెడతాడు, అధికార పక్ష ప్రతినిధులను కూర్చోబెడతాడు. ఈయనే అధికార పక్ష అంటే ప్రభుత్వానికి ప్రతినిధిగా ఇంకెవ్వరిని మాట్లాడనీయకుండా ఈయనే దాడి మొదలు పెడతాడు. నాకు జవాబు చెప్పాల్సిందే అంటే అవతల వాళ్ళని జవాబు చెప్పనీయకుండా జవాబు చెప్పాల్సిందే అని అరుస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతిపక్షాలు కొన్ని పోవడమే మానేసినాయి ఆయన దగ్గరికి. ఆయన మాట్లాడనివ్వడు, ఆయన మాట్లాడడం తప్ప ఇంకోటి మాటలు వినడు, ఆయన ప్రశ్నించడమే తప్ప ఇంకొకరిని ప్రశ్నించనివ్వడు, జవాబు కూడా చెప్పనివ్వడు. అట్లా భుజాల మీద మోస్తుంటాడు bjp ప్రభుత్వాన్ని. అయితే ఆశ్చర్యంగా ఈ మధ్యకాలంలో ఒక 2-3 ఇష్యూస్ చిన్న చిన్నవి ఉన్నా aravali పర్వతాల విషయానికి వచ్చేసరికి ఆయన యూటర్న్ తీసుకున్నాడు. ఎప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని అంటే bjp ప్రభుత్వాన్ని 10 ఏళ్లుగా bjp ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ, ప్రతి క్షణం కాపాడుకుంటూ మీడియాలో bjpకి ప్రభుత్వానికి modiకి మద్దతుగా అభిప్రాయాలను కూడగడుతూ ఉండే, ప్రజల అభిప్రాయాలను బుర్రలను మార్చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉండే arnab goswami సడన్గా aravali పర్వతాల విషయంలో bjp ప్రభుత్వానికి వ్యతిరేకంగా తను దాడి ఎక్కువపెట్టాడు. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఆ దాడి ఎంత తీవ్రంగా ఉందంటే ఆయన ఒక bjp వ్యతిరేకమైన దాడే కాకుండా bjpకి సపోర్ట్ చేస్తున్న యాంకర్ల మీద కూడా దాడి మొదలుపెట్టాడు. అంటే సుధీర్ చౌదరి లాంటి వాళ్ళ మీద కూడా దాడి మొదలుపెట్టాడు. ఆయన ఈ మధ్య తన టాక్ షోలో, రిపబ్లిక్ టీవీలో టాక్ షోలో మాట్లాడుతూ, మీరు ఆ కొండలను నాశనం చేయగలరు, కానీ మేము భారతదేశ పౌరులం, దాని గురించి నోరు తెరిచి మాట్లాడతాం. ఇది ప్రజాస్వామ్యం అని నేను అనుకున్నాను. ఇది ప్రజాస్వామ్యమే అయితే ప్రజాస్వామ్యంలోని ఏ నియమం ప్రకారం మీరు 2 బిలియన్ల సంవత్సరాల పురాతన పర్యావరణ నిర్మాణాన్ని, ఒక సజీవ పర్వత వ్యవస్థను నాశనం చేయగలరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎంత తీవ్రంగా ప్రభుత్వాన్ని ఎప్పుడు ఆయన ప్రశ్నించిన దాఖలాలు లేవు. ఇంకొక మాట కూడా, ఇంకొక యాంకర్ గురించి, భారత ప్రభుత్వం చెల్లించే 15 కోట్ల రూపాయల యాంకర్ ఈ ప్రశ్న అడగలేడు. ఎవరి 15 కోట్ల రూపాయల యాంకరు? డీడీలో పనిచేస్తున్న సుధీర్ చౌదరి 15 కోట్ల రూపాయల యాంకర్. ఈ 15 కోట్ల రూపాయల యాంకర్ ఈ ప్రశ్న సంధించలేడు. అంటే తను అడుగుతున్న ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో aravali పర్వతాల గురించి సుధీర్ చౌదరి ఆ విధంగా అడగలేరు. కానీ మీ తరపున అంటే ప్రజల తరపున ఈ ప్రశ్న నేను అడుగుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వాలు మేము సుప్రీంకోర్టు నిర్వచనాన్ని సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని మాత్రమే పాటిస్తున్నామని అంటున్నాయి. ఇది ప్రభుత్వాలు చేస్తున్న కొత్త ట్రిక్.
Aravali విధ్వంసం మేమేమీ చేయడం లేదు, మేము కేవలం ఒక సిఫార్సు మాత్రమే చేస్తున్నాము, సుప్రీంకోర్టు నిర్ణయిస్తోంది అని, సుప్రీంకోర్టు నిర్ణయిస్తోంది కాబట్టే మేము చేస్తున్నాము అని రాష్ట్ర ప్రభుత్వాలు అంటున్నాయని ఈయన ఆరోపించాడు. ఇంకోటి ఏమన్నా అంటే, ఈ కార్పొరేట్ కంపెనీలు ఇప్పుడు Aravali పర్వతాల మీద బిలియన్ల కొద్దీ డబ్బులు సంపాదిస్తాయి. ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వము చూస్తూ కూర్చుంటుంది. రాజస్థాన్, హర్యానా, ఢిల్లీలో నీటి వివాదాలు తీవ్రమవుతాయి, నీరు దొరకకుండా పోతుంది. ఇంత తీవ్రమైన దాడి ప్రభుత్వం మీద మొట్టమొదటిసారి ఈయన ఎక్కుపెట్టాడు. ఈ విధంగా arnab goswami మాట్లాడడం మనకు కొంత వింతగానే ఉంటుంది. ఈ విధంగా ఎందుకు మాట్లాడాడు, దాని గురించి కూడా చాలా ప్రశ్నలు వస్తుంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. arnab goswami ఆశ్చర్యంగా ఈ మధ్య Aravali కొండల గురించే కాదు, వాయు కాలుష్యం, ఢిల్లీ వాయు కాలుష్యం కూడా గురించి కూడా చాలా సీరియస్గానే గవర్నమెంట్ మీద మాట్లాడుతున్నాడు. అలాగే మొన్న ఇండిగో విమానాల సంక్షోభం గందరగోళం జరిగినప్పుడు కూడా ప్రభుత్వం మీద విరుచుకుపడ్డాడు. ప్రధానంగా పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మీద దండయాత్ర చేశాడు. కానీ ప్రభుత్వం మీద కూడా ఎంతో కొంత విమర్శలు చేశాడు. అలాగే మధ్యప్రదేశ్కి చెందిన ఒక bjp ఎమ్మెల్యే తన కొడుకు పెళ్లిలో 70 లక్షల రూపాయలు పెట్టి బాణసంచ కాల్చాడు. విపరీతమైన బాణసంచ ఆకాశంలో పోయేటట్టు, అంటే విపరీతమైన 70 లక్షల రూపాయల బాణసంచ, మొత్తం పొల్యూషన్, దాని మీద చాలా తీవ్రంగా విరుచుకుపడ్డాడు. ఈ విధంగా తమ ఆస్తులను బహిరంగంగా ప్రదర్శించడం అనే దాని వల్లనే నేపాల్లో విప్లవం వచ్చింది. అంటే నేపాల్లో మొన్న తిరుగుబాటు, పీపుల్ తిరుగుబాటు వచ్చింది, దాన్ని మనం మర్చిపోవద్దు అని కూడా ప్రభుత్వాలకు bjpకి సూచించాడు ఆయన. అలాగే మధ్యప్రదేశ్లో ఒక గర్భిణీ స్త్రీ ఒక వంతెన, మధ్యప్రదేశ్లో ఒక వంతెన కూలిపోయింది ఈ మధ్య. సరిగ్గా కట్టకపోవడం వల్ల, నాసిరకం పనుల వల్ల వంతెన కూలిపోయింది. కూలిపోయిన వంతెన దాటలేక గర్భిణీ స్త్రీ 2 గంటల పాటు వైద్య సహాయం లేకుండా అక్కడ చిక్కుకుపోయి చనిపోయింది. దాన్ని ఎత్తి చూపడం. అలాగే తలసేమియాతో బాధపడుతున్న 6 పిల్లలను తప్పుగా రక్త మార్పిడి చేసిన కారణంగా వైద్యులు HIV పాజిటివ్గా మారడం అనే ఈ 2 విషయాల్లో మధ్యప్రదేశ్లో గవర్నమెంట్ మీద దాడి. అంటే bjp ప్రభుత్వాలను ఈ మధ్య కాలంలో modi మీద ప్రధానంగా ఎక్కడ ఎక్కుపెట్టట్లే, amit shah మీద ఎక్కుపెట్టట్లే, ప్రధానమైన నాయకుల మీద కాదు. మధ్యప్రదేశ్ లేదు ఢిల్లీ వాయు కాలుష్యం, ఇంకా ఇట్లా ఇండిగో లాంటి సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వాలను అంటున్నాడు తప్ప, ప్రధానంగా ఇప్పుడు aravali కొండల విషయం ఉంది. modi పర్మిషనే లేకుండా aravali కొండలు మైనింగ్ చేయాలనే నిర్ణయం జరగదు. సుప్రీంకోర్టులో ప్రభుత్వము మైనింగ్ చేయడానికి అనుకూలంగా ప్రభుత్వము వాదన చేయదు modi పర్మిషన్ లేకుండా. మనం modiని ఈ విధంగా విమర్శించడం లేదు, కానీ bjp ప్రభుత్వాన్ని మొదటిసారి కొద్ది రోజులుగా bjp ప్రభుత్వాలను విమర్శిస్తున్నాడు. దీని మీద సోషల్ మీడియాలో విపరీతమైన ఈయన ట్రోల్స్ చేస్తున్నారు. arnab goswami లాంటి వాడే bjp ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడంటే ఈ bjp ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలు ఎంతవరకు పోయాయి అని చర్చ ఒకవైపు నడుస్తుంది. ఎంత సీరియస్ పరిస్థితి రాకుంటే, అన్ని రంగాల్లో దిగజారిన పరిస్థితి లేకపోతే arnab goswami లాంటి modi భక్తుడు కూడా విమర్శించే పరిస్థితి వస్తుంది అనే ప్రశ్న వస్తుంది. ఇంకొకటి, ప్రభుత్వాన్ని ఈయన ప్రశ్నిస్తున్నాడని arnab goswamiని ప్రశంసిస్తున్న వాళ్ళు, మెచ్చుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ప్రశంసల వల్ల ఈయన మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాడా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే తన జర్నలిజం మొదట్లో కొత్తలో ఏవైతే ఆదర్శాలతో వస్తారో చాలామంది, ఆయన కూడా వచ్చాడో, ఆ ఆదర్శాలను మళ్ళీ ఎట్టకేలకు చిట్ట చివరికి అనుసరిద్దామని ఏమన్నా అనుకుంటున్నాడా అని కూడా సోషల్ మీడియాలో ప్రశ్నలు వస్తున్నాయి. వీటన్నిటికంటే ఇంకొక ముఖ్యమైనది, సోషల్ మీడియాలో చాలామంది నెటిజన్లు ఈయన మీద సంధిస్తున్నది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం modi ఈ మధ్యకాలంలో సుధీర్ చౌదరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల లోపల లోపల ఉడికిపోతూ ఈ విధమైన దాడి చేస్తున్నాడు ఆ bjp మీద. కారణం ఏదైనా కావచ్చు, కానీ ఈయన మొత్తానికి bjp ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. అది ఒక రకంగా మంచిది.